రేపే apara ekadashi. వైశాఖ బహుళ ఏకాదశికి apara ekadashi అని పేరు. అయితే ఈరోజు మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే జన్మల దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. ఒంటికి దివ్య శక్తి వస్తుంది. మరి apara ekadashi రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న కథను విందాం. సీతారాములు శత కందరాక్షస సంహారం చేసి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ekadashi పర్వదినం. ekadashi వ్రతాన్ని శ్రద్ధతో నిర్వహించి మర్నాడు ద్వాదశి పారణ చేస్తారు. ద్వాదశి ఘడియలు దాటిపోకుండా విందు భోజనానికి ఏర్పాట్లు జరుగుతాయి. రాముని సోదరులు అనేక మంది రాజులు, విభీషణుడు మునగువారు, సుగ్రీవాదులు అందరూ ఉచిత స్థానాలలో భోజనాలకు కూర్చున్నారు. అందరికీ బంగారు ఆకులలో వడ్డన జరిగింది. భోజనం తినడానికి ముందు అందరూ పరిసేచనం అంటే నీటిని విస్తరి చుట్టూ కూడా మంత్రపూర్తంగా తిప్పటం చేస్తూ ఉంటారు. అప్పుడు హనుమ ఒక్క ఊదుటన శ్రీరాముని సమీపించి నమస్కరించి, రాజా రామ భక్త పారాధీన, ఈ దాసుడిది ఒక్క విన్నపం ఉంది, ఆలించు అంటే విను. మొదటగా మీరు భోజనం చేసిన తరువాత మా వానర జాతి అంతా కూడా మీ ప్రసాదంగా భుజించడానికి అనుజ్ఞ ఇవ్వండి అని ప్రార్థించాడు. ఇందులో ఏదో అంతరార్థం ఉండి ఉంటుందని, లేకపోతే ఇలాంటి కోరిక కోరడని గ్రహించాడు రాముడు. సరే, అలానే కానిద్దాం అన్నాడు. రామాదులు మహర్షులు తృప్తిగా భోజనం చేశారు. హనుమ శ్రీరాముని బంగారు విస్తరిలో తినగా మిగిలిన పదార్థాలతో ఒక ముద్దను ఒక గిన్నెలో ఉంచుకుని దాని దగ్గరలో ఉన్న ఒక అవిసె చెట్టు దగ్గరకు చేరి చెట్టు కింద ఉంచాడు. అవిసె పువ్వులను కోసి ఒక చోట చేర్చాడు. హనుమ ఏం చేస్తున్నాడో చూడడానికి రామునితో సహా అందరూ కుతూహలం పడుతూ ఉన్నారు. అప్పుడు మారుతి సుగ్రీవాది వానర వీరులందరినీ కూడా తన దగ్గరకు రమ్మని ఆహ్వానించాడు. వారంతా బిలబిల లాడుతూ చేరుకున్నారు. శ్రీరాముని ప్రసాదం అని చెప్పి ఆ గిన్నెలోని దానిని ఒక ముద్దగా చేసి దానితో పాటు అవిసె పువ్వులను ఒక్కొక్క వానరుని చేతిలో ఉంచాడు. దానిని రామార్పణం అని అనుకుంటూ కళ్లకు అద్దుకుని ప్రసాదంగా భుజించమని కోరాడు. అందరూ హనుమ చెప్పినట్లుగానే చేశారు. అందరూ తిన్న తర్వాత మారుతి తాను కూడా దాన్ని అవిసె పూలతో సహా ప్రసాదంగా కళ్లకు అద్దుకుని తిన్నాడు. ఇంతమంది వానరులకు ఆ కాస్త ప్రసాదమే, ఆ కాసిన్ని అవిసె పూలే అవ్యాయంగా సరిపోయాయి. అప్పుడు శ్రీరాముడు హనుమ చెంతకు చేరి, వాయునందన, ఇప్పుడు నువ్వు చేసిన ఈ కృత్యం వల్ల ద్వాదశి పారాయణ సమగ్రంగా సంతృప్తిగా సంపూర్ణం అయ్యింది. ద్వాదశి వ్రతానికి గొప్ప సార్థకత లభించింది. కనుక ఇప్పటి నుండి ప్రతి నెలలో వచ్చే రెండు ద్వాదశి తిథులలో ఈ అవిసె వృక్షానికి చెందిన పువ్వులను, కాయలను, పత్రాలను భోజన పదార్థాలుగా ఉపయోగించిన వారికి సకల సుఖశాంతులు లభిస్తాయి. వారందరూ కూడా నాకు అత్యంత ఆత్మీయులవుతారు అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి అవిసె చెట్టు విష్ణు ప్రీతికరమైనదిగా మారింది. దాని ఆకులు, కాయలు, పూలను భక్తితో ద్వాదశి నాడు భుజిస్తారు. అవిసెకు అగస్త్య అనే పేరు ఉంది. ఆకాశంలో అగస్త్య నక్షత్ర దర్శనం నాడు అవిసె బాగా పూస్తుంది. అవిసెను ఐ అగిసే అని కూడా కొన్ని చోట్ల పిలుస్తూ ఉంటారు. అవిసె చెట్టు మహత్యాన్ని అందరికీ తెలియజేసిన ఘనత హనుమదే. ఇక వీడియోలోకి వస్తే ekadashi హైందవ సాంప్రదాయంలోని ఓ విశిష్టమైన తిథి. కాలం ఎంత మారినా అప్పటి పరిస్థితులను బట్టి అందరూ జీవితంలో పరుగులు పెట్టక తప్పదు. ఇలాంటి ఒత్తిడి మధ్య పక్షానికి ఒక్కరోజు పూర్తిగా దైవ ధ్యానానికి కేటాయించే సందర్భంగా ekadashi మారుతుంది. అంతేకాదు, ప్రతి పదిహేను రోజులకు ఒక్కసారి ఉపవాసం ఉండటం మంచిదంటూ వైద్యులు కూడా చెప్తూ ఉన్నారు. అలా చూసుకుంటే ఇది ఆరోగ్యానికి కూడా మేలు చేసే విధానం. ఇక ఈరోజు జాగరణతో రాత్రంతా మేలుకొని భగవన్నామ స్మరణలో మునిగి తేలటం మరో విశేషం. ఇలా జపం, ఉపవాసం, జాగరణలతో సాగే అద్భుతమైన తిథి ఇది. ప్రతి పదిహేను రోజులకు ఓసారి వచ్చే ekadashi తిథికి మరింత ప్రఖ్యాతను కల్పిస్తూ ekadashi పొడవునా ఉండే ఒక్కో ఏకాదశికి ఒక్కో పేరు పెట్టారు పెద్దలు. అలా వైశాఖ బహుళ ఏకాదశిని apara ekadashi అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున కొన్ని ఉత్తరాది రాష్ట్రాలలో భద్రకాళీ జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. దక్షయజ్ఞ సమీపంలో శివుని భార్య సతీదేవి ఆయనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక అగ్నికి ఆహుతి అయిపోయింది. ఆ సమయంలో ఉగ్రుడైన పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి భద్రకాళిని సృష్టించాడు. దుష్ట సంహారం చేసే ఆ భద్రకాళి అమ్మవారి ఉగ్రరూపాన్ని తలపించిన భక్తులకు మాత్రం శాంతమూర్తే. ఆ తల్లి ఈ రోజునే అవతరించిందని ఓ నమ్మకం. అందుకే ఈ రోజు భద్రకాళి పూజ జరుగుతుంది. ఒడిశాలో జలకృత ekadashi పేరిట జగన్నాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక మిగతా చోట్ల apara ekadashi పేరుతో విష్ణుమూర్తి ఆరాధన జరుగుతుంది. అపర అంటే చాలా అర్థాలే వినిపిస్తూ ఉంటాయి. వేదాంతంలో పరం అంటే ఆధ్యాత్మికమని, అపర అంటే లౌకికమైన అని అర్థం. ఈ అపర ఏకాదశితో సాంసారిక కష్టాలు కూడా నెరవేరిపోతాయని ఈ అర్థానికి సూచన కావచ్చు. అపర అంటే శిశువుని కప్పి ఉండే మాయపొర అని కూడా అర్థం వస్తుంది. apara ekadashi రోజు భగవదారాధనలో మునిగితే మన మనసును కమ్ముకొని ఉన్న మాయ కూడా తొలగిపోతుంది. apara ekadashi గురించి సాక్షాత్తు విష్ణుమూర్తి ధర్మరాజుతో చెప్పిన మాటలే ఈ అర్థాలకు బలం చేకూరుస్తాయి. apara ekadashi రోజున తనను నిష్టగా పూజిస్తే గొడ్డలితో చెట్టును నరికినట్టుగా, అగ్ని అడవిని దహించి వేసినట్లుగా, సూర్యుడి చీకటి చీల్చి పారేసినట్లుగా మన పాపాలన్నీ కూడా నశించిపోతాయని చెప్తూ ఉంటారు.
ఇక ఈ apara ekadashi రోజు స్నానం కూడా ప్రత్యేకంగా చేయాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. కుదిరిన వారు ఈరోజు దగ్గరలో ఉండే నదులలో స్నానం చేస్తే మంచిది. ప్రత్యేకంగా apara ekadashi రోజు గంగా స్నానం చేస్తే దరిద్రాలన్నీ కూడా పోతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ గంగా స్నానం చేయలేని వారు నదుల్లో స్నానం చేసినా మంచి ఫలితం వస్తుంది. ఆ అవకాశం కూడా లేనివారు apara ekadashi రోజు ఇంటి దగ్గరే స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని లేదా ఉసిరి పొడిని కలిపి లేదా ఉసిరి ఆకులను అయినా సరే కలిపి మూడుసార్లు గంగా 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 అనుకుని ఆ నీటితో స్నానం చేయాలి. apara ekadashi రోజు ఈ విధంగా స్నానం చేస్తే జన్మల దరిద్రాలు పోతాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ ఒంటికి దివ్య శక్తి వస్తుంది. దేనినైనా సాధించే శక్తి కూడా వస్తుంది. అలాగే ఈ apara ekadashi రోజు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించుకోవాలి. ముందుగా పూజ గదిలో లక్ష్మీనారాయణుల ఫోటోను ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. చామంతి పువ్వులు, తులసి మాలను లేదా తులసి ఆకులను సమర్పించుకోవాలి. అష్టోత్తరాలను చదువుకోవాలి. పాలతో ఏదైనా తీపి పదార్థం చేసి నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ ప్రసాదాన్ని కుటుంబం అంతా కూడా స్వీకరించాలి. ఇలా apara ekadashi రోజు పూజ చేస్తే లక్ష్మీ నారాయణుల అనుగ్రహంతో సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు సంతోషంగా జీవిస్తారు.
రేపే apara ekadashi, ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క పండును తిన్నారంటే మాత్రం అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశికి apara ekadashi అని పేరు. ఈ ekadashi నాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే ఆ ఇంట్లో సిరి సంపదలకు సుఖ సంతోషాలకు లోటు రాదని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఎవరైతే వామన అవతారంలో ఉన్న విష్ణువును పూజిస్తారో వారి పాపాలన్నీ కూడా తొలగిపోయి వారికంతా మంచే జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే చాలామంది ఆర్థిక ఇబ్బందులతో, ధన సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇంట్లో డబ్బు నిలవటం లేదని, సంపాదించిన డబ్బంతా కూడా ఎప్పటికప్పుడు ఖర్చయిపోతూ ఉన్నదని, భవిష్యత్ అవసరాల కోసం దాచుకోవడానికి చేతిలో ధనం మిగట్లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా ధన సమస్యలు ఉన్నవారు ఈరోజు స్వామివారిని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజించుకుని ఒక పండును తిన్నారంటే మీకు ఆ స్వామివారి అనుగ్రహం కలిగి మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం తెలిసిన పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ పండు ఏమిటో, స్వామివారిని ఎలా పూజించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఎప్పుడైనా సరే స్వామివారిని అమ్మవారితో కలిపే పూజించాలి కనుక లక్ష్మీ నారాయణుల ఫోటో తీసుకుని చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించండి. స్వామివారిని గంధం కుంకుమలతో అలంకరించుకున్నాక చక్కగా తులసిమాలను సమర్పించి స్తోత్రాలు చదువుతూ పూజ చేయండి. లేదంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఆ తర్వాత మామిడి పళ్ళను నైవేద్యంగా సమర్పించండి. మీరు వేరేగా పరమాన్నం, పొంగలి ఇలా వేరే నైవేద్యాలను పెట్టినా సరే మామిడి పళ్లను మాత్రం తప్పకుండా స్వామివారికి సమర్పించండి. ఈ మామిడి పళ్లను కుటుంబమంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా మామిడి పండ్లను స్వామివారి ముందు ఉంచి ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించి తింటే విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా మీకు ఉండే సమస్యల నుండి బయటపడతారు. ఎలాంటి సమస్యల నుండి అయినా సరే విముక్తి పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉండే ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు apara ekadashi రోజు స్వామివారికి మామిడి పళ్లను నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత కుటుంబమంతా కూడా స్వీకరించి స్వామివారి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.